హాయ్, హలో, నమస్తే. Bhawishya Boutique Training Center L B Nagar branch opening విషయం మీకు తెలిసిన విషయమే కదా, ఫిబ్రవరి సిక్స్త్ అని చెప్పి. ఇప్పటి నుంచో నాకు డైలీ ఒక టెన్ ఫిఫ్టీన్ కాల్స్ వస్తుంది. ఓన్లీ LB Nagar స్టార్ట్ చేయకముందే, మేడం LB Nagar స్టార్ట్ చేయండి మేడం, ప్లీజ్ మేడం స్టార్ట్ చేయండి అంటే, నాకు ఇక్కడనే బాగా చాలా బిజీ ఉందంటే, లేదు మేడం మాకు కూడా కావాలి అని చాలా మంది అంటే, సరే మేడం వీక్లీ వన్స్ వచ్చిన పర్లేదు కొంతమంది అన్నారు. సరే వాళ్ళంతా అడుగుతున్నారు కదా అని చెప్పి నేను అనుకున్నా. అనుకున్న వాళ్ళు నాకు సిక్స్ మంత్స్ టైం పట్టింది. అక్కడ మొత్తం మన క్లయింట్స్ మెటీరియల్ సెటప్ చేసి నాకు సిక్స్ మంత్స్ టైం పట్టింది. తర్వాత కూడా మళ్ళీ ఓపెనింగ్ డేట్స్ ఫిబ్రవరి సిక్స్త్ అన్నాక రూమ్స్ వెతకడం కూడా చాలా టైం పట్టింది. ఎందుకంటే లేడీస్కి కంఫర్ట్ ఉండాలి. ఆఫీస్లలో అంటే చాలా కష్టం. ఇది త్రీ బిహెచ్కే తీసుకొని త్రీ బిహెచ్కే మొత్తం సెటప్ చేసిన అండి. ఇది హాల్ అండి. ఇప్పుడు ఎందుకు త్రీ బిహెచ్కే తీసుకుని మనకు వాష్రూమ్ కరెక్ట్గా ఉండాలి, వాళ్ళ లేడీస్కి వాటర్ కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు లేడీస్ బయట పెద్ద పెద్ద ఆఫీస్ ముందంటే వాళ్ళు బయట గలీజ్గా ఉంటుంది, ఇక్కడ అట్లా ఏమి ఉండదండి. Three B H K apartment only eight eight apartments అడిగితే ఓకే అని చెప్పి మేము చాలా కష్టపడ్డామండి రూమ్స్. ఎందుకంటే నాకు నచ్చని పెట్టిన విషయం తెలిసిందే. ఎప్పటి నుంచి అనుకుంటాం కానీ ఫిబ్రవరి సిక్స్త్ ఓపెనింగ్ అని, అంతకు ముందు పనులు ఏమేమి జరగనో, అక్కడ ఏమేమి ఫేసెస్ ఉన్నాయి, ఇక్కడ కూడా సేమ్ అదే ఫేసెస్ చేయాలి. ఎందుకంటే లైటింగే కానీ, టేబుల్సే కానీ, చైరే కానీ, మిషన్సే కానీ, ఏసీ ఫిట్టింగ్ కానీ, సీసీ కెమెరా. ఎందుకంటే లేడీస్ కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందుకే ఇవన్నీ సెటప్ చేయాలంటే నాకు మినిమం ఫిఫ్టీన్ డేస్ టైం పట్టిందండి. రూమ్కి ఫిఫ్టీన్ డేస్ టైం పట్టింది, ఫిట్ ఇవన్నీ ఫిట్టింగ్ ఫిఫ్టీన్ డేస్ పట్టిందండి. చూపిస్తారండి. ఇది టేబుల్, ఇది ఆఫీస్ టేబుల్ అనేది. ఇక్కడ కూర్చొని క్లాసెస్ ఇవ్వడము, వచ్చిన క్లయింట్స్ అన్ని ఇక్కడ కూర్చోవడం అనేది. ఇది ముందు హాల్ అనేది ఫస్ట్. ఇది ఇది పెద్ద హాల్. ఇందులో అన్ని మిషన్స్ వేసానండి. మొత్తం అన్ని జాక్ ఎఫ్ సిక్స్ అండి. ఇప్పుడు వచ్చింది జాక్ ఎఫ్ సిక్స్, ఇక్కడ ఉంటుంది ఎఫ్ సిక్స్ అని. కొత్త వర్షన్ అండి, అన్ని కొత్త మిషన్సే. మొత్తం మొత్తం టెన్ మిషన్స్ తీసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఫోన్స్ కాల్స్ ఎప్పుడైతే మేము ఓపెనింగ్ అని చెప్పినా కానీ ఎప్పుడైతే ఎప్పుడు చెప్పినామో అప్పుడు డైలీ ఫిఫ్టీన్ ఫోన్స్ వస్తున్నాయి. Daily fifteen phones, already ten members okay join అవుతా అని చెప్పండి ఓపెనింగ్ రోజు. మిషన్స్ కూడా వీళ్ళకి కూడా ఏదైనా కంఫర్ట్ అని చెప్పి టేబుల్స్ కూడా తీసుకొచ్చాను. టేబుల్స్ కూడా నాకు ఇవన్నీ సెటప్ చేసే వరకు చాలా టైం పట్టిందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూర్చోవాలి, లేడీస్ ప్రాబ్లం అని చెప్పి. ఇది ఐరన్ బాక్స్ అండి. ఇది ఐరన్ బాక్స్ సెటప్ చేశానండి. ఇది ఇది ఇంకొక హాల్. ఇది ఇక్కడ వాళ్ళు చేసుకున్న హ్యాండ్ వాష్ చేసుకున్నాక ఇది ఒక ఇది ఒక ఇది దీనికోసం ఇది ఇందులో ఇంకా టూ మిషన్స్ ఉన్నాయండి. ఇందులో ఇందులో two machines plus iron box. మళ్ళీ ఇక్కడ టూ ఐరన్ బాక్సెస్ పెడుతుంది. ఇక్కడ టూ మిషన్స్ ఐరన్ బాక్స్. ఇంకేమైనా మిషన్ సరిపోకుండా ఇంక ఎక్స్ట్రా కూడా తెచ్చ తెలుస్తాండి. స్ట్రెంత్ బట్టి తీసుకొస్తా. ఇప్పుడైతే త్రీ రూమ్స్ వాడుతున్నామండి. ఆ ఒక రూమ్ ట్రయల్ రూమ్ అవుతుందండి. ఒక రూమ్ ఎందుకంటే వాళ్ళు బ్లౌజ్ కుట్టుకున్నాక వేసుకొని చూపించాలి. Trial room compulsory. ఇది కిచెన్ అండి. కిచెన్ మనం వాడము. ఇది కిచెన్, వాటర్ ప్యూరిఫైర్ అన్ని ప్రతి ప్రతి ఒక్కరు పెట్టించేసానండి. లైటింగ్ కూడా మొత్తం, ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా ఉండాల్సిందే లైటింగ్ అండి. లైటింగ్ తక్కువ ఉంటే కళ్ళు ఖరాబ్ ఛాన్సెస్ ఉంటాయి. ఖచ్చితంగా లైటింగ్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంత లైటింగ్ లేకుంటే మనం చేయలేం ఖచ్చితంగా. ఈ బ్రాంచ్లో మినిమం ఫిఫ్టీ మెంబర్స్ నేర్చుకోవచ్చు అండి. మీకు డౌట్ రావచ్చు టెన్ మిషన్స్ ఏ ఉన్నాయని. ఎందుకు టెన్ మిషన్స్ అంటే ఒకసారి దట్టు ఒకసారి కుట్టినాక ఇంటికన్నా కుట్టుకుంటారు చాలా మంది. ఓన్లీ క్లాసెస్ తీసుకు వెళ్ళే వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. డౌట్ రావచ్చు, మన మిషన్ ఎలా కుడతారు, దారాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఇవన్నీ ప్రతి ఒక్కటి మా దగ్గర తీసుకొచ్చండి. బుక్సే కానీ, ఏ ఫోర్ ఏ పేపర్స్ మేమైతే ఏమేమైతే యూజ్ అవుతాయో ప్రతి ఒక్కటి మా దగ్గర ఉంటుంది. లైనింగ్తో సహా లైనింగ్, Ikat cloth, Kalamkari cloth, only cotton cloth blouses తీసుకొచ్చి వీళ్ళకు అవైలబుల్. ఎందుకంటే వీళ్ళకు కుట్టబుద్ధి అయింది అనుకో, మనం బయట పోయి చూస్తే టైం ఉండి వీళ్ళకు ఉండదు. అది నా దగ్గర తీసుకొని నా దగ్గరనే కుడతారు. ప్రతి దారం నుంచి పైపింగ్, సీజర్స్, టేపు, ప్రతి ఒక్కటి పెన్సిల్, ఎరేజర్, ప్రతి ఒక్కటి నాకు. ఎందుకంటే వీళ్ళకి అనుకూలంగా ఇవన్నీ కొనుక్కుంటే ఒకసారి టైలర్ టైలర్ మార్ట్కి వెళ్ళాలి, బుక్ స్టాల్కి వెళ్ళాలి, ఇవన్నీ వెళ్ళాలి కదా, మళ్ళీ క్లాత్ స్టోర్స్కి వెళ్ళాలి, ఇవన్నీ వెళ్ళారు. అన్ని మూడు ఇక్కడ ఏమైతే సంబంధించిన ప్రతి ఒక్కటి నేను పెడుతున్నాండి. జస్ట్ నాకు షాప్ పర్పస్, నాకు అది రిస్కే. ఎందుకు అంటే వీళ్ళ కోసం మన స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళు ఎవ్వరు ప్రాబ్లం ఉండద్దు. ఇప్పుడు నచ్చిందంటే కుట్టుకోవాలంతే, మనసు మార్చకుండా. దారమైనా, క్లాత్ అయినా, పైపింగ్ పైపింగ్ దారమే కానీ, టేప్సే కానీ, స్కేల్సే కానీ ప్రతి ఒక్కటి మన దగ్గర ఉంటాయండి. అనుకోవచ్చు అరే ఇక్కడ అక్కడ ఎట్లా మేడము అని చెప్పి, ఇక్కడ ఒక రోజు అక్కడ ఒక రోజు అండి. ఎందుకంటే అది మెయిన్ బ్రాంచ్, అక్కడ ఉండాలి ఇక్కడ ఉండాలి. నేనే కాకుండా ఇద్దరు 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 అమ్మాయిలు పెడుతున్నా అండి. ఎవరో కాదు, సొంత మా మేనమామ కూతుర్ని మెయిన్ పెడుతున్నా. తను స్టిచ్చింగ్ ట్రైనింగ్ ఇస్తుంది. ఇంకొక స్టూడెంట్ ఆమె one year one and half year batch, తను ఎల్బీ నగర్ నుంచి డైలీ వచ్చింది. తనే చెప్పే డైలీ నాకు టూ అవర్స్ పడుతుంది madam, two to four hours పడుతుందని చాలా కష్టపడింది. తను ట్రైనింగ్ కూడా ఇస్తాను, నేను నేను ఉన్నప్పుడు నేను ఇస్తాను, నేను లేనప్పుడు తను ఇస్తుంది. ఒకవేళ తను ఇచ్చినా నీకు అర్థం కానీ తెల్ల నేను వచ్చి చెప్తాను. ఎందుకంటే ఒక డే ఇక్కడ ఒక డే అక్కడ అనుకున్నా. ఎందుకంటే అక్కడ వేస్ట్, అక్కడ ఉండద్దు ఇక్కడ ఉండాలి కదా, అక్కడ అనుకుంటే ఇక్కడ అనుకుంటారు. ఏ డౌట్ ఉన్నా చెప్తా, మళ్ళీ పిన్ టు పిన్ ప్రతి ఒక్కరు చెప్తామండి. ఒకసారే కాదు మీకు అర్థం కాలేదు అనుకో, ఇంకా తెల్లారి కూడా మా అమ్మాయి చెప్తే నేను చెప్తాను, అమ్మాయి చెప్తే నాకు అర్థం కాలేదు మేడం తెల్లారి నా కోసం వెయిట్ చేసినా పర్లేదు. స్టిచ్చింగ్ మాత్రం జాక్ మిషన్ చేయాలి. ఇంకొక విషయం అండి, ప్రతి ఒక్కరు అనుకోవచ్చు నా దగ్గర నేర్చుకుని యాభై అరవై వేలు, కానీ మీ ఇంట్లో మాత్రం ఖచ్చితంగా జాక్ మిషన్ ఉంటేనే మనకు వర్క్, లేకపోతే వర్క్ కాదు. ముందే అదే చెప్తాను స్టార్టింగ్. ఇంకొక విషయం అండి, ఈ హార్డ్ వర్క్ అది కూడా చెప్తా. ఇది హార్డ్ వర్క్ అండి, మీరు కష్టపడితేనే రండి, లేకపోతే రాకనే చెప్తా. ఎందుకు అంటే నోట్స్ ఉంటుంది, నీకు నోట్స్ ఇవంతా నోట్స్ రాసుకోవాలి కంపల్సరీ. నోట్స్ ఉంటుంది, ఇది ఫస్ట్ ఇదివరకు చూపించాను, ఇప్పుడు చూపిస్తాను. ఇవి నోట్స్ ఉంటుంది. ఈ నోట్స్ రాస్తే ఇది నేను చెప్తాను, ఇక్కడ నా పేరు ఉంటుంది. ఇంకొక బుక్లో వాళ్ళు చేయాలి, ఆ హోంవర్క్ చేస్తే కానీ వాళ్ళకి అర్థం కాదు. దీని తర్వాత ఇంకొక చార్ట్ అని ఉంటుందండి, అందరికి సేమ్ చేస్తుంటే అందరికి సేమ్ రౌండింగ్ ఉండదు. అది ప్రతి ఒక్క డౌట్ వస్తుంది. అది చార్ట్ ఉంటుంది, చార్ట్ ఇక్కడ అతికిస్తా అండి, అది ఆ చార్ట్ చూపిస్తా. ఆ చార్ట్ ప్రకారం దానికి కూడా క్లాస్ ఉంటుంది. అది క్లాస్ ఇచ్చిన తర్వాత కూడా దానికి కూడా మళ్ళీ హోంవర్క్ ఉంటుంది. ఒక పది మంది కొలతలు తీసుకొని పేపర్ వర్క్ చేయాలి కంపల్సరీ. పేపర్ వర్క్ చేసినామంటే కటింగ్ వస్తే చాలండి, స్టిచ్చింగ్ అనేది కొంచెం టైం పడుతుంది, ఖచ్చితంగా వస్తుంది. కానీ స్టార్టింగ్ డే మాత్రం రాదు. మినిమం టూ త్రీ మంత్స్ పడుతుంది స్టిచ్చింగ్ రావాలి అంటే, ఫినిషింగ్ రావాలి అంటే. ఫస్ట్ ఒక ఫైవ్ బ్లౌజ్ మాత్రం పోతే ముందే చెప్తాను, టెన్ బ్లౌజ్ నుంచి కొంచెం అవగాహన వస్తుంది. ఏది కుడతాలి, ఉక్స్ పట్టి ఏంది, కాజా పట్టింది, అవన్నీ అర్థమైతే. కానీ ప్రతి ఒక్కటి ఒక్కటి కాదు పది సార్లు చెప్తాం. ఆ విషయం అయితే మీరు భయపడకండి. బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు ప్రతి ఒక్కటి చెప్ చెప్తామండి. ఇది మాత్రం ఫుల్ బొటిక్ స్టైల్నే ఉంటుందండి. బొటిక్ స్టైల్ పుట్టినంత మాత్రం బయట పెట్టుకొని రూల్ ఏం లేదు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు అని. ఇదివరకు లాస్ట్ టైం కూడా పటాన్ చెరువు ఒక అమ్మాయి చేస్తుందని చెప్పిన కదా, ఆమె ఇంట్లోనే బొటిక్ స్టైల్లో చాలా ఫినిషింగ్ ఇస్తుందండి. ఓవర్లాక్ చేయాలి, ఐరన్ చేయాలి, ప్రతి ఒక్కరు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అది అనుకోవచ్చు బయట బయట షాప్స్ పెడితే మీరే చెప్పండి, ఒక ఒక అమ్మాయి పెట్టాలంటే చిన్న చిన్న పిల్లలు అనుకో షాప్కి వెళ్ళలేము.
ఆ boutique ఎక్కువ సజెస్ట్ చేయను. ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకొని తర్వాత మీకు నచ్చింది ఓకే, వర్కర్ చాలా మంది ఇల్లు కస్టమర్స్ అంటే అప్పుడు బయటకు వెళ్ళచ్చు. అప్పుడు కూడా సజెషన్ ఇస్తా. కటింగ్ మాస్టర్స్ ఇవ్వండి, ఎందుకంటే మీదే కటింగ్ మాస్టర్ కావాలి. స్టిచ్చింగ్ మాస్టర్ దొరుకుతుంది, స్టిచ్చింగ్ మాస్టర్ కావాలంటే పెట్టిస్తాను మీకు. మీకు ఆర్డర్స్ ఎక్కువైనప్పుడు మాత్రం పెట్టిస్తాను. నేను ప్రతి ఒక్క సపోర్ట్ చేస్తాను అండి. మీరు ఏమైనా బిజినెస్ చేసుకొని ప్రతి ఒక్క సపోర్ట్ చేస్తాను మీకు. ఇంట్రెస్ట్ ఉన్నవారు LB Nagar బ్రాంచ్లో మీరు సెకండ్ నుంచి వచ్చి మాట్లాడచ్చు. సిక్స్త్ ఓపెనింగ్. మీరు ఒక డెమో క్లాస్ వినండి. డెమో క్లాస్ విన్నాకనే తెల్లారి ఫిక్స్ కండి. ఆ రోజు ఫిక్స్ కానీ రూలే లేదు. మళ్ళీ ఇంకొకటి, డెమో క్లాస్ వింటప్పుడు ఇక్కడ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళతో కూడా మీరు మాట్లాడచ్చు, వాళ్ళ రివ్యూ తీసుకోవచ్చు, వాళ్ళు ఎట్లా నేర్చుకుంటున్నారు ఏందని వాళ్ళ గురించి మాట్లాడచ్చు. మా కొండాపూర్ బ్రాంచ్లో మాత్రం మినిమం ఫిఫ్టీ మెంబర్స్ ఉందండి. హాస్టల్ వాళ్ళే టెన్ మెంబర్స్ ఉంటారు. నేను అదే చెప్తా హాస్టల్ వాళ్ళకి కూడా, మీరు రండి చూడండి, నచ్చితేనే జాయిన్ కండి, లేకపోతే లేదు. నేను ప్రతి ఒక్కటి వాళ్ళకి మాత్రం చెప్తా. ఫస్ట్ పూర్తి వరకే స్క్రీన్ మీద నెంబర్ సంప్రదించండి. Thank you for watching me Srilatha.